పవన్ కళ్యాణ్ తిరుమల వెంకన్న స్వామి సన్నిధిలో దర్శనానికి వెళుతూ చేతిలో పట్టుకున్న వారాహి డిక్లరేషన్లో ఏముంది? వారాహి పేరుతో ప్రత్యేక వాహనంపై యాత్ర చేసిన పవన్ ఇప్పుడు వారాహి డిక్లరేషన్ పుస్తకంతో తిరుపతి బహిరంగ సభలో కీలక ప్రకటన చేయబోతున్నారా అంటే అవుననే వినిపిస్తోంది. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పవనిజం చేగువేరా నుంచి సనాతన ధర్మం వైపు పవన్ అడుగులు వేస్తున్నారు. ఈ అడుగులు రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తాయో చూద్దాం. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా బ్యూరో ఇన్ఛార్జ్ దామోదర్ అందిస్తారు.
ధర్మో రక్షిత రక్షిత. ఒక జర్నలిస్ట్ ధర్మం గురించి, ధర్మానికి సంబంధించినటువంటి మూలవాక్యం గురించి చెప్తున్నాడేమిటి అని ఆశ్చర్యపోతున్నారా? ఇప్పుడు ఆ పరిస్థితి మీద ఇప్పుడు చర్చించాల్సిన అవసరం అయితే వచ్చింది. ఎందుకనంటే ఎవరైతే పవన్ కళ్యాణ్ జనసేన అధినేత ఉన్నారో పవన్ కళ్యాణ్ ఈరోజు తిరుమల సందర్శిస్తూ, ఎందుకనంటే ఆయన 11 రోజుల పాటు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్ష విరమణ ఏదైతే ఉందో ఆ ప్రాయశ్చిత్త విరమణ దీక్షను చేపట్టే క్రమంలో తిరుమలకు వెళ్ళారు. తిరుమలకు వెళ్ళే క్రమంలో నిన్న ఆయన కాలినడకన వెళ్ళటం, అలిపిరి మార్గంలో ఆయన కాలినడకన వెళ్ళటం, శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ముందు ఆయన ఒక పుస్తకాన్ని పట్టుకుని తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటం జరిగింది. అంటే జనసేన పార్టీ పెట్టి 10 సంవత్సరాల్లో ఎంత అనూహ్యమైన మార్పు వచ్చింది అని అంటే, పవన్ కళ్యాణ్ ఏదైతే చేతిలో పట్టుకుని ఒక పుస్తకాన్ని, ఆ పుస్తకంతో సహా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారో అది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి సబ్జెక్ట్ అని చెప్పాలి. ఎందుకనంటే ఆ పుస్తకం మీద ధర్మం రక్షిత రక్షిత అని ఉంది, వారాహి డిక్లరేషన్ అనే ఇది ఉంది. దాంతోపాటు అదే పుస్తకం ఎరుపు రంగులో ఉన్నటువంటి ఆ పుస్తకం పైన వారాహి అమ్మవారి పటాన్ని కూడా ముద్రించారు. ఇవన్నీ కూడా గోల్డ్ కలర్లో ఉన్నాయి. ఎందుకు అని అంటే ఆయన ఆ బుక్ పట్టుకుని సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో ఇప్పటికే ఆయన ఒక మౌల్డ్ అయ్యారని చెప్పేసి చెప్పాలి. గతంలో ఆయనకున్న భావాజాలం ఏంటి, పవన్ కళ్యాణ్కున్న భావాజాలం ఏంటి, జనసేన పార్టీ పెట్టే ముందు ఆయనకున్న భావజాలం ఏంటి, జనసేన పార్టీ పెట్టిన తరువాత ఆయనలో వచ్చిన పరిణామ క్రమం ఏమిటి, రాజకీయ పరిణామ క్రమం ఏమిటి అనేది కనుక పరిశీలిస్తే చాలా అనూహ్యమైనటువంటి మార్పులు వచ్చాయని చెప్పేసి ఎటువంటి పరిస్థితుల్లోనైనా చెప్పక తప్పదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఏదైతే పార్టీ పెట్టారో, జనసేన పార్టీ పెట్టారో, అప్పుడు ఆయన భావాజాలం పవనిజం అనేది ఒకటి ఉండేది. దానికి బ్రాండ్ అంబాసిడర్గా చేగువేరాని ప్రొజెక్ట్ చేశారు అప్పట్లో. ఆయన గతంలో ఎప్పుడైతే పార్టీ పెట్టిన క్రమంలో ఆయన మాట్లాడే మాటల సందర్భంలో, మీటింగుల సందర్భంలో, యువతలో చైతన్యం నెలకొల్పే సందర్భంలో ఆయన చేగువేరాకి సంబంధించినటువంటి కొటేషన్స్ని కానీ వీటిని కానీ ఆయన ప్రస్తావిస్తూ ఉండేవారు.
దాంతో యువత, ఆయన్ని అభిమానపడే యువత కావచ్చు, లేదంటే లక్షలాది మంది ఆయన పవన్ కళ్యాణ్ యొక్క అభిమానులు కావచ్చు, చేగువేరానే ఒక బ్రాండ్ అంబాసిడర్గా చేసుకునేవారు. జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఏ ఫ్లెక్సీల మీద కానీ జెండాల మీద కానీ చేగువేరాకి సంబంధించినటువంటి చిత్రాలను ముద్రించి ఆయనతో పాటు పరుగులు పెట్టేవారు. కానీ పార్టీ పెట్టి దాదాపుగా 10 సంవత్సరాలు అయినటువంటి క్రమంలో ఒక వామపక్ష భావజాలం, చేగువేరా అంటే ఒక విధంగా చెప్పాలంటే వామపక్ష భావజాలం అనే చెప్పుకోవాలి. కానీ ఆ భావజాలం నుంచి పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం, హిందుత్వ భావజాలానికి వచ్చారు అంటే చాలా మార్పు, చాలా పెను మార్పు వచ్చింది పవన్ కళ్యాణ్లో అని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ పెను మార్పుకు కారణం ఏమిటి? గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ మార్పులు వచ్చా, పరిపాలన చూసిన తర్వాత ఈ మార్పు వచ్చిందా, లేదా భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఈ రెండు పార్టీ, ఈ ఆర్ఎస్ఎస్ పార్టీ అనలేము, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఈ రెండిటితో పవన్ కళ్యాణ్కు గత 5 సంవత్సరాలుగా ఏర్పడినటువంటి అనుబంధం నేపథ్యంలో సనాతన ధర్మాన్ని ఆంధ్రప్రదేశ్లో పాదుకొల్పేందుకు ఆయన కంకణం కట్టుకున్నారు అనేది ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన వేషధారణ కావచ్చు, కొంత కాషాయంలోకి వెళ్ళారు. అదేవిధంగా అమ్మవారిని, స్వామివారిని దర్శించుకునేటప్పుడు ఎరుపు వస్త్రాలతో వెళ్ళారు. గతంలో కూడా ఆయన అనేక సందర్భాల్లో దీక్షలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలా ఇటువంటి పరిస్థితి ఎప్పుడు వస్తుంది? చాలా ఇప్పుడు గనక చూస్తే గనక రాష్ట్రంలో గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏదైతే చూసామో 319 హిందూ దేవాలయాల మీద దాడులు జరిగాయి, రథాలు తగలబెట్టారు, దేవుళ్ళ తలలు తీసేశారు. ఇటువంటి పరిణామంలో ఇటువంటి పరిణామాలన్నీ చూసిన తర్వాత పవన్ కళ్యాణ్లో ఈ మార్పు వచ్చిందా, లేకపోతే ఆర్ఎస్ఎస్ భావజాలం ఏమన్నా ఆయనలో చొరబడిందా అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చనీయాంశం. మనం కొన్ని రాష్ట్రాల్లో కనుక చూస్తే, అటు తమిళనాడులో చూస్తే డిఎంకే పార్టీ వాళ్ళకి అసలు మతం అనేదే పట్టించుకోరు. డిఎంకే పార్టీ అసలు మతానికి వ్యతిరేకం, లేకపోతే వాళ్ళు అసలు నాస్తికత్వంతోనే ప్రచారం చేస్తూ ఉంటారు డిఎంకే లాంటి పార్టీలు. కానీ అదేవిధంగా శివసేనను చూస్తే మహారాష్ట్రలో శివసేన లాంటి పార్టీలు హిందుత్వ ఎజెండాతో ముందుకెళ్ళాయి, హిందుత్వ ఎజెండాతో ముందుకెళ్ళాయి, పోరాటాలు చేశారు. బాల్ థాకరే లాంటి వాళ్ళు అసలు దానికి హిందూ సనాతన ధర్మానికి కానీ హిందుత్వానికి కానీ ఒక ఎజెండాగా ఉండేవారు. కానీ ఇప్పుడు అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో రాబోతుందా, అది పవన్ కళ్యాణ్ రూపంలో రాబోతుందా అనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఈరోజు ఆయన విడుదల చేసినటువంటి సనాతన ధర్మ డిక్లరేషన్ అని చెప్పేసేసి ఏదైతే క్షమించాలి, వారాహి డిక్లరేషన్ అని ఏదైతే ఆయన చెప్పారో, వారాహి డిక్లరేషన్ అంటే ఏంటి? వారాహి చాలా పవర్ఫుల్ నేమ్. ఎందుకంటే అమ్మవారి వాహనం. అసలు ఆ పూజ చేయాలి అంటే కూడా శక్తి ఉండాలి, మనిషిలో శక్తి ఉండాలి, మనిషిలో సామర్థ్యం ఉండాలి. కానీ వారాహి పేరు ఉచ్చరించటానికి ఒక బలమైనటువంటి సంకల్పం ఉంటే కానీ, ఒక బలమైనటువంటి ఇది ఉంటే కానీ వారాహి పేరు మనం ప్రస్తావించలేము.
అటువంటి ప్రస్తావించే పరిమాణంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి డిక్లరేషన్ అని చెప్పేసి గురువారం నాడు ఏదైతే తిరుమలలో జరగబోతున్నటువంటి జనసేన బహిరంగ సభ ఉందో ఆయన ఆ బహిరంగ సభ యొక్క సనాతన ధర్మానికి సంబంధించినటువంటి డిక్లరేషన్ ఒకటి ప్రకటించబోతున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతోంది. తిరుపతి బహిరంగ సభలో ఆయన సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి, లేకపోతే జనసేన పార్టీ ఏ విధమైన స్టాండ్ తీసుకుంది, ఎలాంటి స్టాండ్ తీసుకుంది అనేది వారాహి డిక్లరేషన్ ద్వారా చెప్పబోతున్నారు. ఆ డిక్లరేషన్ని దాన్ని ఒక పుస్తకం రూపంలో తయారు చేసేసి వారాహి డిక్లరేషన్ పేరుతో దాన్ని శ్రీనివాసుని చెంతకు తీసుకువెళ్ళి శ్రీనివాసుని ఆశీస్సులు తీసుకుని ఆయన బయటకు వచ్చారు. ఒక విధంగా చెప్పాలి అంటే ఈరోజు ఆయన కుమార్తె, రెండో భార్య కుమార్తె ఎవరైతే ఉన్నారో అంజలీనా, ఆమెను కూడా, ఆమె క్రిస్టియన్ మతస్థురాలు కావటంతో ఆ క్రిస్టియన్ మతస్థురాలు అయ్యారని చెప్పేసి ఆయన డిక్లరేషన్ కూడా ఇచ్చారు. ఆ పాప ఒక విధంగా మైనర్ అయినప్పటికీ కూడా గార్డియన్ సంతకం పవన్ కళ్యాణ్నే పెట్టడం, అదేవిధంగా వారాహి డిక్లరేషన్ పేరుతో ఒక బుక్ని ఆయన పట్టుకుని వెళ్ళటం చూస్తుంటే తిరుపతిలో జరిగే సభలో అయితే మాత్రం సనాతన ధర్మం, హిందుత్వంపై రాష్ట్రంలో జరుగుతున్న దాడికి వ్యతిరేకంగా ఏం చెప్పబోతున్నారు, ఎటువంటి నిర్ణయం ప్రకటించబోతున్నారు అనేది చాలా ఆసక్తిగా మారింది. ఒక విధంగా చెప్పాలంటే వామపక్ష భావజాలం చేగువేరా నుంచి సనాతన ధర్మం వైపు పవన్ కళ్యాణ్ వెళ్ళటం అనేది చూస్తుంటే ఇది ఆయన జీవితంలో ఒక మార్పు అని చెప్పాలి, రాజకీయాల్లో కూడా ఒక పెనుమార్పు అని చెప్పాలి. రాబోయే రోజుల్లో ఈ వారాహి డిక్లరేషన్ ఆయన ప్రకటించిన తర్వాత ఆ డిక్లరేషన్లో ఉన్న అంశాలను బట్టి కూడా ఆయనకు ఆంధ్రప్రదేశ్లో మద్దతు పెరిగినా కూడా, అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ నుంచి మరింత తోడ్పాటు వచ్చినా కూడా, ఆర్ఎస్ఎస్ నుంచి కానీ మరింత సహకారం వచ్చినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఆశ్చర్యం లేదని చెప్పేసి చెప్పాలి.